తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. అయితే ముందుగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ 17 నెలల పాలనకు సంబంధించి ఒక పోస్టర్ను రిలీజ్ చేసింది. 17 నెలల పాలనలో 17 స్కీమ్స్ అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి ఒక పోస్టర్ని ఒకసారి చూద్దాం. నిజంగా 17 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఈ 17 స్కీములను సామాన్య మానవులకు అందుతున్నాయా, నిజంగా ఇవి అందుబాటులో ఉన్నాయా, వీటికి సంబంధించి ఒకసారి డిస్కస్ చేస్తే ముందుగా ఈ పోస్టర్ ఒకసారి మనం డీటెయిల్ గా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఈ జూమ్ లో మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మొదటగా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఈ ఏమని పెట్టారు పోస్టర్ లో ఇక్కడ అంటే, తెలంగాణ ప్రజా ప్రభుత్వం 17 నెలల పాలనలో సంక్షేమం. నిజంగా 17 నెలల్లో మరి ఏ సంక్షేమం జరిగిందో ఒకసారి చూద్దాం. ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన అంశమే ఇంతవరకు శాతం అయితే లేదంటే 17 అంశాలు అని చెప్పి చూద్దాం. ఈ 17 అంశాలకు సంబంధించి మొదటగా రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, రైతులకు రైతు డిక్లరేషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పింది, మాటలు చెప్పినా నిలబెట్టుకోలేకపోయిందని చెప్పేసి చెప్పారు. దాంతో పాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట ఏంటి అని అంటే, అధికారంలోకి రాకముందుకు ఎన్నికల సమయంలో మాట్లాడిన మాట, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేను ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకం రైతు రుణమాఫీ పైన చేపిస్తా అని చెప్పాడు. కానీ ఆ రైతు రుణమాఫీ కాకుండా ఎన్ని రోజులు పెండింగ్ ఉన్నదో ఒక్కసారి మనందరం ఆలోచించాలి. ఆ తర్వాత రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశాన్ని రెండో పాయింట్ గా పెట్టారు. రైతు భరోసాకి సంబంధించి గతంలో వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసాకి సంబంధించి ఎకరానికి 6,000 ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు వేయలేదు. దీన్నే రేపు మాపో వేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అటు వర్షాకాలానికి సంబంధించిన రైతు భరోసా రాలేదు. ఆ తర్వాత ఎండాకాలానికి సంబంధించిన రైతు భరోసా రాలేదు. అంటే ఇప్పటికే రైతులకు 12,000 రూపాయల బాకీ ఉంది ఒక ఎకరానికి. ఇట్లా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని వేలు వేసుకోండి. ఇప్పుడు 3 ఎకరాల పైబడిన వాళ్ళకు ఈ నెల 25 నుంచి ఇస్తామని చెప్పేసి ఒక మాట చెప్తుంది. మరి అది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో అనేది కాంగ్రెస్ పార్టీ దృష్టిలో చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు పెంచడం, వీటికి సంబంధించిన జీతభత్యాలు పెంచడానికే ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, అప్పుల పాలై ఉన్నది రాష్ట్రం, అసలు అప్పులే పుడతలేవు అని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారి మాట కూడా మనం గతంలో విన్నాం. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా వర్షాకాలానికి సంబంధించి ఏం చేస్తారు? రేపు మాపు వర్షాలు పడేటట్టున్నాయి, వర్షాలు పడితే ఆల్రెడీ పంటలు స్టార్ట్ చేస్తారు. అట్లాంటి రైతులకు సంబంధించిన రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు అనేది ఆ క్లారిటీ కాంగ్రెస్ పార్టీకి వదిలేద్దాం. ఇక నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు దాదాపు ఒక నియోజకవర్గానికి 250 ఇల్లు ఇస్తామని చెప్పారు ఒక నియోజకవర్గానికి. అంటే దాదాపు 115 నియోజకవర్గాలు ఉన్నాయి. 115 నియోజకవర్గాలకు నియోజకవర్గానికి 250 లెక్కన తీసుకున్నా పోతే ఎన్ని లక్షలు కావాలి, ఎన్ని లక్షలు ఇల్లు ఇచ్చారు?
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అనేది మనం ఒకసారి చూడాలి. అంటే పాపం కాంగ్రెస్ చేస్తుంది, కాకపోతే ఏం చేస్తుంది అంటే ప్రోగ్రామ్ ను ఇనాగ్రేట్ చేస్తుంది, దానికి ఒక పెద్ద బహిరంగ సభ పెడతా ఉన్నారు. ఆ పెట్టినటువంటి సభ సక్సెస్ చేస్తా ఉన్నారు, జనాన్ని పోగేస్తా ఉన్నారు. జనాలకు వాళ్ళ ఏదైతే ట్రాన్స్లేట్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాలు మాత్రం కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. బట్ అది నిజంగా ప్రజలలో పోతా ఉందంటే అది ఎంతవరకు పోతుందని చూద్దాం. ఇక నెక్స్ట్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇది నాలుగో స్కీమ్. మరి ఆత్మీయ భరోసా ఎవరికి ఇచ్చారు? ఇందిరమ్మకి సంబంధించిన ఆత్మీయ భరోసా అనేది ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి ముచ్చట. ఆ తర్వాత 200 యూనిట్ల ఉచిత కరెంటు, 200 యూనిట్ల కరెంటు ఒక దిక్కు 200 యూనిట్ల కాల్చిన వాళ్ళకు ఫ్రీ ఇస్తున్నారు. దానికి మించి కాల్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే కొందరి ఇళ్లలో ఇప్పుడు ఏసీలు కానీ కూలర్లు కానీ నడుస్తాయి, 200 యూనిట్లు యాజ్ గా దాటిపోతుంది. ఈ దాటిపోయినకి గతంలో 200 యూనిట్లు వాడితే 150 రూపాయలు బిల్లు వస్తే, ఇప్పుడు అదే 250 యూనిట్లు వాడితే 400-500 బిల్లు వస్తా ఉంది. ఓ 500-600 యూనిట్లు చేస్తే 2-3 వేలు కట్టాల్సింది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో విద్యుత్ బిల్లులు అధికంగా పెరిగిపోయాయి. సో ఇది నెక్స్ట్ 500కు గ్యాస్ సిలిండర్. ఇది నిజంగా సామాన్య మనుషులకు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు తెలిసి ఉండాలి. మరి ముచ్చట నిజంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా, సబ్సిడీ పైసలు పడతా ఉన్నాయా లేదా అనేది అది వాళ్ళకి తెలియాలి. సన్న బియ్యం ఇదైతే చెప్పొచ్చు, ఎందుకంటే మొన్ననే స్టార్ట్ చేసిండు కదా, మొన్న రీసెంట్గా స్టార్ట్ చేసిండు. అందరికీ పెద్ద పెద్ద ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లు వీళ్ళంతా పోయి నియోజకవర్గాలలో వారి వారి ప్రాంతాలలో ఓపెనింగ్లు చేసిండ్రు, బ్యానర్లు పెట్టిండ్రు, సన్న బియ్యానికి సంబంధించినటువంటి పోస్టర్లు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. ఓకే, దీన్ని యాక్సెప్ట్ చేద్దాం. మహిళలకు ఉచిత బస్సు, ఇది అధికారంలోకి వచ్చినాక 3 రోజులకే చేసారు, ఈ విషయం అందరికీ తెలుసు. దానివల్ల ఎంతో మంది మహిళలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో బస్సులు అందక ఆ బస్సులలో ఆ కాండక్టర్లు, డ్రైవర్లు పిచ్చిలేసిపోతారు. ఒకటేసారి వందల మంది ఎక్కే వరకు ఏం చేయాలో అర్థం కాక డ్రైవర్లు, కండక్టర్లు కూడా బస్ ఆపు కూడా పోవాల్సిన సిచ్యువేషన్స్ కూడా అవుతా ఉన్నాయి. ఇది కూడా జరుగుతుంది కొన్ని ప్రాంతాల్లో. ఇక గతంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ, దాన్నే ఇప్పుడు 10 లక్షలకు చేసిర్రు, దాన్నే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పేసి పేరు మార్చారు. సరే, దాన్ని ఇంప్లిమెంట్ ఎంతవరకు అవుతుంది అనేది హాస్పిటల్కి వెళ్తే తెలిసిపోతుంది. ఇక రాజీవ్ యువ వికాస్ అనేటువంటి
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
పథకాన్ని పెద్ద ఎత్తున ఓపెన్ చేసిర్రు. రాజీవ్ యువ వికాస్ అనేటువంటి కార్యక్రమానికి సంబంధించిన నేపథ్యంలో చాలా మంది నిరుద్యోగులు, దాంతోపాటు కొందరు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, కొత్తగా వ్యాపారాలకు రావాలనుకునే వాళ్ళు చాలా మంది అప్లై చేసారు. ఇప్పటి వరకు అయితే ఒక్క రూపాయి ఎవరికి పోలేదు. ఇది ఎప్పుడు పోతుంది అనేది చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఈ యొక్క రాజీవ్ యువ వికాస్ అనేటువంటి పథకానికి అప్లై చేసుకుని చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం దీనికి కూడా తొందరగానే ఏదైనా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఇది ఇక పెద్ద డ్రామా. మూసీ నది ప్రక్షాళన. మూసీ నది ప్రక్షాళన అని చెప్పి పాత బస్తీ, ఎంజీబీఎస్, కోటి ఇటువంటి రూట్లో పోతూ ఉంటుంది చెరువు. ఈ చెరువు పోతా ఉంటే ఏది మన మూసీ నది పోతూ ఉంటుంది. దీని పక్కన ఏమైందంటే ముస్లిమ్స్ ఇంకా ఇతరత్ర వాళ్ళు ఏంటంటే కొన్ని సంవత్సరాల కింద నుంచి పాపం అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఆ ల్యాండ్ వాళ్ళకు. అప్పుడు వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, కరెంటు బిల్లు కూడా కడతా ఉన్నారు. వాళ్ళ ఇళ్ళ కూల్చేసారు. వాళ్ళకి ఏడిచ్చినాయి అంటే మళ్ళీ ఎక్కువ తీసుకుపోయి ఊరికోసం ఇల్లు ఇస్తామని చెప్పి అవి ఇవ్వలేదంటే ఇంకా చాలా మంది ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ మూసీ నదికి సంబంధించినటువంటి ప్రక్షాళన పేరు మీద 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి డల్లాస్ పోయిరు. డల్లాస్లో పెద్ద కార్యక్రమం చేసిరు. అక్కడ డల్లాస్లో ఉన్నటువంటి ఒక నదిని బేస్ చేసుకుని దీని యాంగిల్లోనే మూసీ నది ప్రక్షాళన చేస్తాను. ఫస్ట్ మూసీ నది ప్రక్షాళన కానీ మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన మొదలు పెట్టాలంటే ఫస్ట్ పైనుంచి వాటర్ అవుతే కిందికి తగ్గుకుంటూ వస్తుంది. అక్కడ పైనే మురికి కలిసినాక పైన ఉన్నటువంటి పటాన్ చెరువు కావచ్చు, రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ఆ నీళ్ళు, ఆ కంపెనీల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు, మనుషుల దగ్గర నుంచి వచ్చే వ్యర్థాలు, ఇవన్నీ కలిసి మూసీ నదిలోకి వచ్చినాక కిందికి పోమంటే ఎడిగిపోతుంది. పైన కట్టు చేస్తే పైన ఉన్నటువంటి ఫ్లో ఆగితే కిందికి తగ్గుకుంటూ వస్తుంది. దీనికోసం ప్రక్షాళన అని చెప్పేసి ఈ ప్రక్షాళనకు సంబంధించిన ప్రక్రియ ఎంతవరకు వచ్చింది అనేది ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదు. ఇక ఆ తర్వాత మనం ఇంకా ఆ తర్వాత చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి 53,310 ఉద్యోగాలు భర్తీ చేశారు. ఎవరు చేశారు? దీనికి నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఎగ్జామ్ రాసింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. సరే, ఇది 50-50లో వెళ్ళిపోయింది, ఓకే, దీన్ని కూడా యాక్సెప్ట్ చేద్దాం. ఇంకా తర్వాత యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ అని చెప్పి, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి ఒకటి ప్రారంభించారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఎక్కడ ప్రారంభమైనాయి, ఏ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎక్కడ కన్స్ట్రక్షన్ చేసారు అనేది ఒకసారి చూపించాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మనం ఎక్కడికి పోయిన ప్రభుత్వ పాఠశాల, అప్పట్లో మేము చదువుకున్న పాఠశాలలు లేదంటే అప్పట్లో మనం చదువుకున్న స్కూల్సే కనబడుతున్నాయి, గవర్నమెంట్ స్కూల్స్. మరి ఎక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించారు అనేది మాత్రం ఒక క్లారిటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే దీనికి వచ్చా బాగుంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఇక 14వ అంశం Young India police schools. Police వాళ్ళకి సంబంధించినటువంటి ఎంతో మంది పోలీస్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించినటువంటి స్కూల్స్ కి ఈ యొక్క యంగ్ ఇండియా పోలీస్ స్కూల్స్ అనేది పెట్టారు. ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ అనేది పెద్ద ఎత్తున పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఎస్సీలకు సమన్యాయం కల్పించేందుకు ఎస్సీ వర్గీకరణ అనేది చేసారు. ఎస్సీ వర్గీకరణ వల్ల కూడా చాలా మందికి బెనిఫిట్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఓకే. నెక్స్ట్ ఫ్యూచర్ సిటీ వైపు అడుగులు. ఫ్యూచర్ సిటీ వైపు అడుగులు అని అంటే ఫ్యూచర్ సిటీ వైపు ఏడు అడుగులు పడతా ఉన్నాయో నాకు అర్థం కావాలి. ఇక్కడ ఎందుకంటే హైదరాబాద్లో నిత్యం ట్రాఫిక్ పెరుగుతూ ఉంది, పొల్యూషన్ పెరుగుతూ ఉంది. ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అనేక ఫ్లైఓవర్లు నిర్మించింది. ఆ ఫ్లైఓవర్లను ఆల్మోస్ట్ ఎండింగ్ దశలో ఉన్నటువంటి కొన్ని ఫ్లైఓవర్లను తొందర తొందర పూర్తి చేసింది కాంగ్రెస్ పార్టీ. రిబ్బన్ కటింగ్లు చేసిండ్రు, ఓపెనింగ్లు చేసిండ్రు. ఓకే, సరే, ఆ ప్రభుత్వంలో అయినా ఏ ప్రభుత్వం అయినా కొత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో ఫామ్ అయినప్పటికీ ఆ ప్రభుత్వం ఓపెన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఓపెన్ చేసి ఓకే. ఇప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి? ప్రపంచంతో పోటీ పడతా ఉంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అని చెప్తున్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ని ఏం చేసిర్రు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు ఓపెన్ అయినాయని కూడా ఈ ప్రశ్న కూడా కాంగ్రెస్ చెప్పాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్కిల్ యూనివర్సిటీ, ఇదైతే ఓపెన్ చేసిండ్రు, బట్ అది ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది అనేది, దాన్ని ఎప్పుడు అడ్మిషన్స్ అయితే అనేది ఆ నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొస్తే ఆ వచ్చిన గవర్నమెంట్ తెలియదు. అప్పటిదాకానైతే ఏ క్లారిటీ లేదు. సో ఇది కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల పథకం. తెలంగాణ ప్రజా ప్రభుత్వం 17 నెలల పాలన, 17 స్కీమ్స్. ఈ 17 స్కీమ్స్కు సంబంధించి మరి ఈరోజు ఈ యొక్క నాయకులు చెప్తా ఉన్నారు. మరి ఈ నాయకులు చెప్తున్నటువంటి ఈ పాయింట్స్ అన్ని మనం ఒకసారి చూస్తే ఈ యొక్క పోస్టర్ రిలీజ్ చేసి ఈ పోస్టర్ కూడా బేస్ చేసుకొని మళ్ళీ ఏదైనా కార్యక్రమం చేసేటువంటి అవకాశాలే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే 15 నెలల సుదీర్ఘ పాలనలో మేము చేసినటువంటి ప్రజాపాలన ఇట్లుండబోతుంది అని చూపించడం కోసం మరి ఇవన్నీ ఓపెన్ చేసినట్టున్నారు. మరి ఇవన్నీ ప్రజలు నమ్ముతున్నారా, లేదంటే మరి ఒకవైపు చూస్తే ఇప్పట్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ చూస్తే కొంత వింతగా కనబడుతుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అన్న డైలాగులు కూడా కొడతా ఉన్నారు. సో అట్లాంటి డైలాగులే కనబడుతూ ఉన్నాయి. దీంట్లో ఎన్ని ఇంప్లిమెంటేషన్ ఉన్నాయి, ఎన్ని కాలేదు అనేది సామాన్య మధ్యతరగతి కుటుంబాలకే ఎక్కువ శాతం తెలుసు. సో అలాంటి వాళ్ళందరి కోసమే KMR NEWS మీకోసం ఈ వీడియో తీసుకురావడం జరిగింది. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నట్టు KMR NEWS.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.